రఘురామకృష్ణంరాజుకు పశ్చిమలో సీటు. అసెంబ్లీ బరిలో నిలిపే యోచన. ఒంగోలు లోక్సభ నుంచి అభ్యర్థిగా మాగుంటే ఖరారు. నర్సాపురం వైసీపీ ఎంపీ రఘురామ కృష్ణంరాజుకు bjp టికెట్ ఇవ్వని నేపథ్యంలో ఆయనకు తామే అవకాశమివ్వాలని టిడిపి నాయకత్వం దాదాపు నిర్ణయానికి వచ్చింది. పశ్చిమ గోదావరిలో ఏదైనా అసెంబ్లీ స్థానంలో బరిలో దించాలని భావిస్తోంది. వాస్తవానికి ఆయనకు నర్సాపురం లోక్సభ స్థానంలోనే bjp అభ్యర్థిగా అవకాశం లభిస్తుందని టిడిపి వర్గాలు అనుకున్నాయి. ఆ దిశగా ముందుగానే సంకేతాలు వచ్చాయని తెలిపాయి. కానీ చివరకు ఆ పార్టీ శ్రీనివాసవర్మ అనే మరో నేతకు అవకాశం కల్పించింది. రఘురామరాజుకు సీటు దక్కకపోవడం రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దీంతో తామే టిడిపి తరఫున టికెట్ ఇవ్వడంపై టిడిపి నాయకులు దృష్టి సారించారు. తొలుత విజయనగరం లోక్సభ స్థానంలో పోటీ చేయిస్తే ఎలా ఉంటుందని ఆలోచించారు. కొందరు నేతలు ప్రతిపాదించగా ఉత్తరాంధ్ర నాయకులు అంగీకరించలేదు. తమ ప్రాంత సామాజిక సమీకరణాల రీత్యా ఈ యోచన ఉపయుక్తం కాదని, పార్టీకి ఇబ్బంది అవుతుందని అన్నట్లు తెలిసింది. చివరకు ప్రత్యామ్నాయంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదైనా అసెంబ్లీ సీట్లో ఆయనను నిలపాలన్న ప్రతిపాదన వచ్చింది. ఆ జిల్లాల్లో తమ కోటా కింద వచ్చిన అన్ని సీట్ అసెంబ్లీ సీట్లకు టిడిపి ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేసింది. వారిలో ఎవరినైనా ఆపి రఘురామరాజును నిలిపితే ఎలా ఉంటుందన్న దానిపై సమాచారం సేకరిస్తున్నారు. రాఘవరెడ్డి కాదు శ్రీనివాసులురెడ్డి. ఒంగోలు లోక్సభ స్థానానికి టిడిపి అభ్యర్థి మారారు. తన కుమారుడు రాఘవరెడ్డి బదులుగా ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డే బరిలోకి దిగనున్నారు. ఢిల్లీ మద్యం పాలసీ కేసు తీవ్రత పెరగడంతో మొదట ఖరారు చేసిన రాఘవరెడ్డిని కాదని ఆయన తండ్రి మాగుంట శ్రీనివాసులురెడ్డిని నిలపాలని తాజాగా నిర్ణయించారు. ఈ కేసులో రాఘవరెడ్డి నిందితుడిగా ఉన్నారు. పోటీ నుంచి తప్పుకుంటున్నానని ఆయన సోమవారం బహిరంగంగా ప్రకటించారు కూడా. కాగా టిడిపి నాయకత్వం ఇంకా విజయనగరం, కడప, అనంతపురం లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. కడపకు పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి పేరు ప్రతిపాదనలో ఉండగా తాజాగా జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేశ్రెడ్డి కూడా తెరపైకి వచ్చారు. అనంతపురం లోక్సభ స్థానానికి అంబికా లక్ష్మీనారాయణ, పూల నాగరాజు, ప్రొఫెసర్ రాజేష్, కంబూరి నాగరాజు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. విజయనగరం ఎంపీ స్థానానికి కొందరు నేతలు మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావు పేరు ప్రతిపాది ప్రతిపాదించగా మరికొందరు నేతలు విజయనగరం మాజీ ఎమ్మెల్యే మీసాల గీత పేరు ముందుకు తెచ్చారు. ఎచ్చెర్ల నేత కలిశెట్టి అప్పలనాయుడు పేరు కూడా వినిపిస్తోంది. చూడాలి ఏం జరుగుతుందనేది. బాబుగారి వ్యూహం ఎలా ఉంది? ఆయన వేసే అడుగులు భవిష్యత్తులో పార్టీని ఏ దిశగా తీసుకువెళ్తాయనేది కాలమే నిర్ణయించాలి.